లేకపోవడానికి కారణం మనం గ్రహించాలని అనుకుంటున్నాము, అది పక్కన పెట్టండి. గ్రహించాలి అనుకున్నా కానీ ఒక కారణం ఉందంటండి. ఒకసారి చూద్దాం. కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము ఎనభై రెండో అధ్యాయము. యొక్క గ్రహింపుకి గల కారణం ఏంటనేది ఒక కీర్తనకారుడు మంచి మాట మనకు చెప్పాడు. ఐదో ఐదో వచనం ఒకసారి చదువుదాం. కాదు కాదండి, దేవునికి స్తోత్రం. ఇక్కడ చెప్పిన వాక్యాన్ని, దైవజనుడు చెప్పిన వాక్యాన్ని మనం గ్రహింపకు గ్రహింపలేక గల కారణం ఇక్కడ మాట్లాడుతున్నాడండి. ఏమంటున్నాడంటే జనులకు తెలివి లేదు, అందుకని వారు గ్రహ గ్రహింపలేకపోతున్నారు అని ఒక కీర్తనకారుడు మనతో మాట్లాడు. ఆసాపు గారు రాసిన కీర్తన ఇది. అదే చెబుతూ ఉన్నాడండి, నువ్వు గ్రహించాలని అనుకుంటున్నావు కానీ ఆ వాక్య ప్రకారం జీవించాలనుకుంటున్నావు కానీ ఆ వాక్యం ప్రకారంగా నీకు తెలివి లేదని చెబుతూ ఉన్నాడు. ఆ యొక్క తెలివి లేకపోవడమే కాక వాళ్ళు ఏం చేస్తున్నారు, అంధకారంలో ఏం చేస్తున్నారండి? అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఏం చేస్తున్నారు? అంధకారంలో అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఎంతో మరి అంధకారం మనకి ఏంటంటేనండి చీకటి. అంధకారంలో తిరుగుతూ ఉన్నారు అటు ఇటు అంటే చీకటి. ఆ యొక్క చీకటి ఏంటంటే పాపం. దేవునికి స్తోత్రం. ఎంతమంది అండి ఆ యొక్క అంధకారంలో తిరుగుతూ ఉన్నారు. నువ్వు ఎప్పుడైతే వాక్యం గ్రహించలేదో నువ్వు అంధకారంలో తిరిగినట్లే. నువ్వు తెలివి లేని దానివంట, నువ్వు తెలివి లేని వాడివంట. ఇక్కడ ఆసాపు గారి కీర్తన ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఆసాపు కీర్తనలో మంచి మాట మనకు బయలుపరచడి మధ్యాహ్నకాల సమయంలో ప్రతి ఒక్కరు గమనించాలి, గ్రహించాలి, వాక్యాన్ని గ్రహించాలి. ఆ వాక్యాన్ని గైకొనే వారిలో ఉండాలంటండి. నువ్వు గ్రహింపలేకపోవడానికి కారణం నీకు తెలివి లేదంట. నీకు బయట తెలివితేటలు ఎక్కువైపోతున్నాయి, నీ సొంత తెలివితేటలు ఎక్కువైపోతున్నాయి, సొంత ప్రయోగాలు ఎక్కువైపోతున్నాయి. కానీ ఆ వాక్యం ఏంటంటేనంట నువ్వు గ్రహించలేకపోతున్నావంట. దానికి కారణం లోకాశల్లో నువ్వు అటు ఇటు తిరగడం, దానికి కారణం పాపం అనే ఊబిలో కూరుకుపోవడం. దేవునికి స్తోత్రం. ఎంతమంది అండి ఒక అంధకారంలో తిరుగుతున్నారు చెప్పిన వాక్యాన్ని వినకుండా? ఎంతమంది అండి ఆ వాక్యాన్ని గ్రహించకుండా అంధకారం ఎంతమంది తిరుగుతున్నారు? ఆ యొక్క చీకటి, ఆ యొక్క చీకటి అనే పాపం ఎంతమంది తిరుగుతున్నారండి? జ్ఞాపకం చేసుకుందామండి. ఆ రోజు యేసు యేసు ప్రభు వారికి డౌట్ వచ్చింది కనుకే వాళ్ళందరినీ పిలిచాడండి, వాళ్ళందరినీ కూర్చోబెట్టాడు. చక్కగా కూర్చోబెట్టి చెబుతున్నాడు, ఒరే బాబు, నేను చెప్పిన మాటలు మీరు వినండి, నేను చెప్పిన మాటలు మీరు గ్రహించండి అని చెబుతూ ఉన్నారు. అప్పుడు కీర్తనకారు ద్వారా రాసిన మాట ఏంటి తెలుసా? అయ్యా, వారు గ్రహించలేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు ఇక్కడ బోధ చేస్తున్నావు, నువ్వు ఇక్కడ వాక్యం చేస్తున్నావు, నువ్వు ఇక్కడ ప్రార్థన చేస్తున్నావు, కానీ వారు అంధకారంలోకి వెళ్ళిన తర్వాత, అంటే బయటికి వెళ్ళిన తర్వాత యథావిధిగా వారి పాపాన్ని వారు కొనసాగిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఎంతమంది అండి ఆ యొక్క పాపానికి మనం దగ్గరగా ఉంటున్నాం? ఎంతమంది అండి ఆ యొక్క అంధకారంలో, ఆ యొక్క చీకటి అనే జీవితంలో బ్రతుకుతున్నాం? జ్ఞాపకం చేసుకుందాం ప్రతి ఒక్కరు కూడా. హల్లెలూయా. నీకు తెలియలేకపోవడానికి గల కారణం అంటే అంటే అటు ఇటు తిరగడం అంటే ఏంటి? అసలు ఎవరు తిరిగారు? ఒకసారి యోబు గ్రంథం చూద్దాం, చూడండి. యోబు గ్రంథము ఒకటో అధ్యాయము ఏడో వచనం. నేను స్పీడ్గానే వాక్యాన్ని ముగిస్తాను. ఆ
ఎక్కడి నుండి వచ్చితివని ఆయన అడగగా,
ఉమ్, ఆ, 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 ఆ.
ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని ప్రత్యుత్తరమిచ్చెను.
దేవునికి స్తోత్రం. అటు ఇటు తిరగడానికి ఇక్కడ దేవుడు అడిగాడు అంటండి. ఎవరిని అడిగాడు? అపవాదిని అడిగాడు. ఏమని అడిగాడండి? ఆ అపవాది ఏమని చెప్పాడు? ఆ అటు ఇటు తిరగడానికి లోకానికి వచ్చానని చెప్పాడు. దేవునికి స్తోత్రం. లోకంలో మనం కూడా అంతే. ఇక్కడ ఎలాగైతే యేసు ప్రభు వారు అపవాదిని అడిగాడు, యోబు గ్రంథం ద్వారా అపవాదిని ఏమని అడిగాడు? ఓ సాతానా, నువ్వు ఎందుకు వచ్చి ఈ భూలోకానికంటే నేను ఈ యొక్క భూలోకంలో, ఈ యొక్క భూమి మీద నేను అటు ఇటు తిరగడానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు అటు ఇటు తిరగడానికి? అనేక మంది జీవితాలు నాశనం చేయడానికి నేను ఒక భూమి మీదకి వచ్చానని చెప్పాడని అర్థం. ఈ రోజున వాక్యం వింటున్న మనం కూడా ఆయన యొక్క వాక్యాన్ని గ్రహించేవారు కాకుండా లేకుండా మనం అటు ఇటు తిరుగుతూ ఉన్నామంటండి. ఎంతమంది వాక్యాన్ని గ్రహించకుండా లోకానుసారంగా, మన ఇష్టానుసారంగా మనం గ్రహించలేని పరిస్థితిలో తిరుగుతున్నామండి. నువ్వు గ్రహించే తెలివితేటలు నీకు లేవంట, ఆ వాక్యాన్ని వినే తెలివితేటలు నీకే లేవంట. నువ్వెందుకంటే నువ్వు బయటకు వెళ్ళినప్పుడు కూడా సాతానుడు ఎంటర్ అవుతున్నాడు. ఎలాగైతే యోబు గ్రంథంలో రాశాడో, నేను యొక్క భూమి మీదకి నేను అటు ఇటు తిరగడానికి ఎలాగైతే వచ్చానన్నాడో, అటువంటి సమయంలో మనం దొరుకుతూ ఉన్నాం. అటువంటి సమయంలోనేనండి మనతో సాతానుడు ఆడుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. చాలా మంది వాక్యాన్ని వింటారండి, చాలా మంది చాలా శ్రద్ధగా వింటారు. అయితే ఒక అలవాటు ఉంటుంది. సన్నిధికి రాక మునుపు నుంచి ఒక అలవాటు అనేది ఉంటుందండి.
ఏంటి ఆ అలవాటు అంటే, ఏ ఎండకి ఆ గొడుగు పట్టేస్తారు. దేవుని స్తోత్రం. అవునా కదా? చాలా మంది అండి ఏ ఎండకి ఆ గొడుగు పట్టేస్తారు. ఈరోజు క్రిస్టియన్లో దేవుని నమ్ముకున్న బిడ్డల్లో చాలా మంది దేవుని ప్రకారంగా నడిచేవారు తక్కువ. బయటికి వెళ్ళిన తర్వాత ఏ ఎండ కాస్తే ఆ గొడుగు పట్టేస్తారండి. ఒక పిల్లవాడికి జ్వరం వచ్చింది, ఒక నాలుగు రోజులు తగ్గలేదు అంటే విజయనగరం గుర్తొస్తుందండి. ఏదైనా ఒక బలహీనత వచ్చింది, ఏదైనా బాగాలేదంటే ఒక గృహం విషయంలో నువ్వు అనుకుంటే సిద్ధాంతం గుర్తొస్తాడండి. దేవునికి స్తోత్రం. నువ్వు గ్రహించింది ఏది వాక్యం? నువ్వు గ్రహించి నువ్వు ఒక వాక్యం సారంగా నువ్వు బ్రతికిందేది? నీ ప్రార్థన ప్రార్థనే, నీ ఆరాధన ఆరాధనే, నీ వాక్యం వాక్యమే. కానీ వాక్యాన్ని నువ్వు గ్రహించడం లేదు కదా. బయటికి వెళ్ళిన తర్వాత ఏ ఎండకి ఆ గొడుగు పట్టేవారు చాలా మంది ఉన్నారండి. చాలా మంది నేను చూస్తూ ఉన్నాను, నేను వింటూ ఉన్నాను కూడా అనేక మంది ద్వారా. దేవునికి స్తోత్రం. మనం ప్రతి ఒక్కరం కూడా దేవుని చిత్తాన్ని గ్రహించే వాళ్ళు ఉన్నానంటండి. వాక్యాన్ని గ్రహించలేకపోతున్నారు, వాక్యాన్ని హృదయంలో ఫలింప చేసుకోలేకపోతున్నారు, వాక్యాన్ని ఆ వాక్యం ప్రకారం జీవించలేకపోతున్నారు, ఆ వాక్యం ద్వారా నడవలేకపోతున్నారు చాలా మంది. మనందరం కూడా దేవుని చిత్తాన్ని గ్రహించాలంటే అండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒకసారి సామెతల గ్రంథము సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం ఒకసారి చూడండి.
న్యాయమైనదో గ్రహింపరు, యెహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించెదరు.
దేవునికి స్తోత్రం. ఇక్కడ మీరు అర్థం చేసుకున్న దుష్టులు న్యాయమైనది గ్రహింపరు. ఎవరు గ్రహిస్తారండి? ఆ దేవునికి స్తోత్రం. దుష్టులు అన్నది ఒక్కసారి మనం అండర్లైన్ చేసుకుందాం. ఇక్కడ దేవుడి వాక్యాన్ని దుష్టులు గ్రహింపరంటండి. దేవుని వాక్యాన్ని గైకొన్న వారు ఎవరంటండి? యెహోవాను ఆశ్రయించిన వారే. ఎంతమంది? ఒక్కసారి మనలో మనం ఆలోచన చేసుకుందాం. నేను అన్నానని కాదు, కానీ వాక్యం ద్వారా మీతో దేవుడు మాట్లాడుతున్నాడు. దుష్టులు నా మాట వినరు, వాళ్ళ పని వాళ్ళదే. చర్చకు వస్తారు, ఆదివారం వెళ్ళిన తర్వాత ఏదైనా ఒక ప్లాన్ చేయాలంటే మొత్తం అయిపోయిన తర్వాత దైవజనుడు చెప్తాడు, అయ్యా నేను రేపు పాలు పంగించుకుంటానయ్యా, నేను రేపు శంకుస్థాపన చేసుకుంటాను, మంచిదంటాడు అవతల వ్యక్తి. కానీ మరి ఎవరంటే అలా చేసినాడు ఎవడంట? దుష్టుడు. దేవునికి స్తోత్రం. దేవుని ఆశ్రయించినవాడు ఎవరండి? చెప్పాలి. నా వాక్యం అర్థమవుతుందా?
దేవుని వాక్యము గ్రహించువారు.
ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకుందామండి. దుష్టులు చేసేవారికి న్యాయం ఏంటో తెలీదు. దుష్టులుగా ఆ యొక్క పేరు పొందిన వారికి వాక్యం అంటే తెలీదు. దుష్టులుగా వారు పెంపొందించారంటే ఏమి తెలియదండి. ఎప్పుడైతే వాక్యాన్ని గ్రహిస్తాడో, వాక్యం ప్రకారంగా జీవిస్తాడో వాడు మంచివాడు. దేవుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళాలి, వారిని అడగడం కాదు. నువ్వు ఏదైనా ఒక కార్యము జరిగి జరగాలి అని అనుకున్నావు అనుకో, నువ్వు ఆయన సన్నిధిలో ఆయన పాదాల చెంత మనం ప్రార్థించే వారిలో ఉండాలి. వాక్యం ద్వారా దేవుడు మాట్లాడతాడు నీతో, ప్రార్థన ద్వారా నీతో మాట్లాడతాడు, పరిశుద్ధాత్మ శక్తితో దేవుడు నీతో మాట్లాడతాడు. కానీ అవన్నీ గ్రహించలేకపోతున్నాం. ఈరోజు వాక్యం యొక్క ఉద్దేశం అదేనండి, గ్రహింపాలి, గ్రహింపబడాలి ప్రతి ఒక్కరు కూడా. దేవునికి స్తోత్రం. అయితే ఒక మాట చెప్తాను వినండి. మంచు పర్వతాలను అంటే అండి, అమెరికా వాళ్ళు ఎలాగుంటారు? అమెరికా వాళ్ళు ఎలాగుంటారండి? ఎర్రగా ఉంటారు. అదేలే, అక్కడ ఎలుక బంట్లు కూడా ఎర్రగానే ఉంటాయంటండి. మన మన ఇండియాలో ఎలుక బంట్లు ఎలాగుంటాయండి? మనకలా ఉంటాయి అనాలి. మనం ఏమన్నా మనకలా ఉంటాయి, అక్కడ వాళ్ళకలా ఉంటాయి ఎర్రగా, ఇక్కడ ఎలుక బంట్లు మనకలా ఉంటాయి. అయితే ఆ యొక్క ఎడారిలో ఎలుక బంటుల్ని వాటిని పట్టుకోవాలి, వాటిని చంపాలంటేనంటండి చాలా ప్రయత్నం చేస్తారంటండి. అయితే జాగ్రత్తగా వినండి. ఒక కత్తికి ఇంత పొడుగు కత్తి ఉంటుంది. ఆ యొక్క కత్తికి ఆ పొదును కనబడకుండానంటండి రక్తము ఒక మూడు పొరలు నాలుగు పొరల కింద ఆ యొక్క కత్తి కనబడకుండా పైనుంచి కింద వరకు కూడా ఆ ఎండలో పెట్టి ఎండిన తర్వాత మరొక పూత, ఎండిన తర్వాత మరొక పూత వేసి ఇంత మందంగా ఆ యొక్క కత్తి ఆకారంలో ఆ యొక్క రక్తం కనబడేలాగా వారు చేస్తారంటండి. అక్కడ చేసిన తర్వాత ఒక ఎడారిలో ఆ యొక్క ఎలుక బంటులు ఏ చోట అయితే తిరుగుతున్నాయో ఆ చోట గుచ్చుతారంట. ఆ చోట గుచ్చినప్పుడు ఆ ఎలుక బంటి వస్తుంది అంటండి. ఆ ఎలుక బంటి వచ్చి ఏం చేస్తుంది అంటే, ఆహా ఈరోజు చక్కటి ఆహారం నాకు దొరికిందని అదేం చేస్తుంది అంటే తెలుసండి, నాకుతా ఉంటుందంటండి. మొత్తం తన్ని ఆ యొక్క బ్లడ్ అంతా కూడా ఆ చప్పరిచ్చేస్తూ ఉంటుందంట. చప్పరిచ్చేస్తూ ఉంటే దానికి తెలీదు అది కత్తని, అది గ్రహింపలేదు, అది చాకని అది గ్రహింపలేదు. ఎందుకంటే పైన పూత వేస్తారు, అంటే దానికి కావాల్సిన ఆహారము ఆ యొక్క రక్తాన్ని పొరల పొరల కింద ఆ యొక్క కత్తి నిండా కూడా పూచారు. అయితే అది కొంతసేపు ఆ అలాగా మరి అదంతా తింటూ తింటూనే అది ప్రాణాలు విడిచి చనిపోయింది. ఎందుకు తెలుసా? ఇంకను మరి దాన్ని ఆ తినే కొలిది ఎర్రగా వస్తుంది. అంటే ఆహా ఇది నా ఆహారమే కదా, నా కొరకే కదా ఈ ఆహారం అని అనుకుంటుంది. కానీ అది తింటూ ఉండగా ఏమైందంటే దాని నాలుక కూడా కట్ అయిపోయింది. అదేం చేయలేదంటే అక్కడ గ్రహింపలేదు. అది గ్రహింపలేక ఏం చేసిందంటే ఆహారం దొరికిందన్నా కదా ఆ యొక్క ఆనందంతో ఆ యొక్క ఆవేదనతో అది తింటమే చూసుకున్నది. కానీ ఇక గ్రహింపు లేక, దానికి గ్రహింపు మనస్తత్వం లేక ఏమైందంటే చివరి అక్కడికి వచ్చేసి అలాగా తింటూ ఉండగా తింటూ ఉండగా ఆ పదునైన కత్తి బయటపడింది, ఆ నాలుక కట్ అయిపోయింది. కొంతసేపటికి అది చనిపోయిందండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మందిరం వాక్యం ఉంటున్న మనందరం కూడా గ్రహింపు లేదండి. ఎలాగైతే ఒక ఎలుగుబంటి గ్రహింపు లేక ఎలాగైతే మరణం పొందిందో, ఈరోజు వాక్యం వింటున్న మనల్ని కూడా ఒక గ్రహింపు అన్నది మన హృదయంలో ఫలింప చేసుకోవాలంటే అండి. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే ఒక విశ్వాసి ఒక విశ్వాసుడు ఎప్పుడైతే సన్నిధిలో కరెక్ట్గా ఉండలేకపోతున్నాడు అంటే దానికి కారణం గ్రహింపు లేకనండి. సన్నిధికి వచ్చి వెళ్తున్నాడు కానీ కుటుంబంలో గ్రహింపు అన్నది లేదండి. ఎలుగుబంటి జీవితం ఎలా జరిగిందో మన జీవితాలు కూడా గ్రహింపు లేకపోతే అట్టి విధంగా జరుగుతాయి. దేవునికి స్తోత్రం. అందుకనే ప్రతి ఒక్కరిని కూడా గ్రహింపు అనేది ఏర్పరచుకునే వారిలో ఉండాలంటే అండి. హల్లెలూయా. దేవుడు కూడా నిన్ను హెచ్చరిస్తున్నాడు. దేవుడు కూడా అనేక మార్లు నీతో మాట్లాడుతున్నాడు. వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు, ప్రార్థన ద్వారా మాట్లాడుతున్నాడు, అనేక మంది దైవజనుల ద్వారా మాట్లాడుతున్నారు. కానీ నువ్వు గ్రహించే వారిలాగా ఉండలేకపోతున్నామేమో. ఈరోజు మరలా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మనందరం కూడా గ్రహించే వారిలా ఉండాలంటే అండి. దేవునికి స్తోత్రం. అలాగే ఒకసారి కీర్తన గ్రంథము తొంభై రెండో అధ్యాయము, కీర్తన గ్రంథము తొంభై రెండో అధ్యాయము ఆరో వచనం.
పశుప్రాయవాడిని గ్రహింపరు, అవివేకులు వివేచింపరు.
ఓకే, దేవునికి స్తోత్రం. ఇంకొకరు గ్రహించ గ్రహింపరంటే అండి ఎవరు? ఇందాకటిదే మీరు అండర్లైన్ చేసుకోవాలి, ఇంకొక మాట కూడా ఉంటుంది. దేవునికి స్తోత్రం. పశుప్రాయులు ఏం చేస్తున్నారంటండి? గ్రహింపలేకపోతున్నారంట. రోజు మనం కూడా ఒక ఆలోచన చేసుకుందాం. వాక్యము మనం మనం గ్రహించుకుంటలేదు అంటే మన దుష్టులమా, మన పశుప్రాయులమా? అది చాలా మంది మన హృదయాలకు ఆలోచన అన్నది రావాలంటే అండి. దేవునికి స్తోత్రం. పశువుకి పళ్ళు ఉంటాయి, పశువుకి కళ్ళు ఉంటాయి, చెవులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఆ యొక్క పశువుకి ఆత్మ ఉండదు. ఆత్మ ఉంటుందండి పశువుకి? ఆత్మ ఆత్మ మనకిచ్చాడు దేవుడు. ఒక పశువుని తీసుకెళ్ళి అక్కడ ఊడుద్దాము అని మనం ఒక వరి చేను కాడికి తీసుకెళ్తే అది ఊడుస్తుందా? ఏం చేస్తుంది అమ్మా? ఎలా చూడాలి, ఏం చేస్తుంది అమ్మ? చెప్పు ఎరవని, ఏం చేద్దా పశువు? కొరికేద్దా? నువ్వు వినలేదు వాక్యం. దేవునికి స్తోత్రం. ఒక పశువుని ఒక వరి చేను దగ్గరికి తీసుకెళ్ళి, ఏ ఈ ఎకరం ఊడు అంటే అది ఊడవదు, ఎందుకంటే దానికి ఆత్మ లేదు. అంటే మనం ఇప్పుడు అర్థం చేసుకోవాలి మనం, అది ఎవరు చేసే పని? మనుషులు చేసే పని. అంటే ఆ ఆత్మ ఉండదు, మనకు ఆత్మ ఇచ్చాడు దేవుడు. ఆ ఆత్మానుసారంగా మనం జీవించాలి, ఆ ఆత్మానుసారంగా మనం గ్రహించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా గమనించాలండి. దేవుడు ఎంత చెప్పినా నువ్వు వినట్లేదు అంటే దానికి అర్థం, బైబిల్లో అనేక మంది పశుప్రాయులు ఉన్నారండి. బైబిల్లో అనేక మంది పశువులు ఉన్నారు. ఎందుకంటే దేవుడు అనేక మార్లు వాగుతూ ఉండేవాడైనా, అనేక మార్లు వాదిస్తూ ఉండేవాడైనా గ్రహించేవారు కాదండి. పశుప్రాయులు చాలా మంది బైబిల్లో ఉంటారు. దేవునికి స్తోత్రం. దేవుడు శిక్షిస్తే మానవ బుద్ధి పొందుకోవడానికి మారు మనసు పొందుకోవాలి మనందరం కూడా. ఆయన పాదాల చెంత సాగిలపడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళందరూ కూడా పశువుల కిందే ప్రయత్నం చేసేవారంటండి. వారందరూ కూడా పశువుల కిందే నడుచుకునేవారంట. ఒకనొకప్పుడు ఆయన పాదాల చెంతకు వచ్చారండి. వాళ్ళందరూ కూడా ప్రాయశ్చిత్తాపం పడ్డారు పడ్డారు ఈ దేవుని దగ్గర మెండైన ఆశీర్వాదాలు వారు పొందుకున్నారు. దేవునికి స్తోత్రం. ఇందులో మూడు మాటలు నేను చెప్పానండి. ఫస్ట్ మాట తెలివి లేని వారు, రెండో మాట, మూడో మాట ఈ యొక్క వాక్యము గ్రహింపలేని వారు ఎవరంటే ఈ యొక్క మూడు రిఫరెన్స్లు మీకు చూపించాను. దేవునికి స్తోత్రం. పశువులకి తెలియదు, వాటిని కంటాయి, కనడమే తెలుసు వాటికి, ఎందుకంటే వాటికి ఆత్మ ఉండదు. ఆయన మన సన్నిధిలో ఎన్నో రోజుల నుంచి వాక్యం ద్వారా నిన్ను హెచ్చరిస్తున్నాడు, అయినా నువ్వు మారట్లేదు. ఎన్నో రోజుల నుంచి నిన్ను గద్దిస్తూ ఉన్నాడు, అయినా నువ్వు మారట్లేదంటే ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం, మనం ఏ స్థితిలో ఉన్నామన్నది. బయట నటించినా పర్వాలేదు కానండి, ఆయన సన్నిధికి వచ్చిన తర్వాత నటన జీవితం అన్నది మన హృదయాల్లో ఉండకూడదంట. దేవునికి స్తోత్రం. అలాగే యాకోబు గారి గురించి మాట చెప్తాను చూడండి. యాకోబు గారు ఏం చేశారండి?
వాళ్ళ అన్న దగ్గర నటించాడండి, తండ్రి దగ్గర నటించాడు, మామయ్య ముందు నటించాడండి. ఆయన ఆ మామయ్య గారు అడుగుతూ ఉన్నాడు, నువ్వు ఎవరు అని అడిగితే ఏమనంటే యాసవనని అడిగాడు అని చెప్పాడండి. నటించాడు వారి దగ్గర, నటన జీవితం కొనసాగించాడు వారి దగ్గర. వారి ముగ్గురిని మోసపుచ్చాడు, కుటుంబాన్ని మోసపుచ్చాడు. ఒకరోజు దేవుడి దగ్గరికి వచ్చాడండి. దేవుడి పాదాల చెంతకు వచ్చాడు యాకోబు. వచ్చిన తర్వాత ఈ కుటుంబాన్ని ఎలాగైతే మోసపుచ్చాడో దేవుడి దగ్గరికి వచ్చిన తర్వాత ఒప్పుకున్నాడు. కుటుంబాల్లో నటించాడు, నటన చేసుకున్నాడు. కానీ దేవుని దగ్గరికి వచ్చాక నీ పేరేంటి అని అడగగానే చెప్పిన మాట ఏంటో తెలుసండి, నా పేరు యాకోబు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఎంతమంది అండి దేవుని దగ్గర మన యొక్క పాపాలు ఎంతమంది ఒప్పుకుంటున్నామండి? దేవుని దగ్గర ఎంతమంది అండి ప్రాయశ్చిత్తాపం పడుతున్నామండి? ఎన్నో బైబిల్ మనం చదువుతున్నాం కదా, చాలా మంది ఎంతో మందిని చూస్తున్నాం కదా, వాళ్ళందరూ కూడా ఒకప్పుడు అటు ఇటు తిరిగిన వారే, లోకంలో అటు ఇటు తిరిగిన వారే, చీకటిలో అటు ఇటు తిరిగిన వారే, పాపంలో అటు ఇటు తిరిగిన వారే. వారందరూ కూడా ఒక రోజు వచ్చింది, ఒక పాదాల చెంత ప్రాయశ్చిత్తాపం పడ్డారు. దేవుడు చక్కటి ఆశీర్వాదం వారికి దయచేశారు. దేవునికి స్తోత్రం. ఈ రోజు కూడా ఎలాగైతే యాకోబు వారి తండ్రిని వారి కుటుంబాన్ని ఎలాగైతే కళ్ళు కప్పి ఎలాగైతే వారిని మోసపుచ్చాడో, దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత ఏం చేశాడంటే తెలుసండి, నా పేరు యాకోబయ్యా అని దేవుడు చెప్పాడు. దేవునికి స్తోత్రం. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు నటన జీవితం కలిగి ఉండకూడదండి. ఒక దేవుడు పరిచర్య చేసిన నటన నటన పరిచర్య కాదండి. మనపూర్వకంగా చేయాలని చేస్తే పాస్టర్ గారు ఫోన్ చేస్తున్నారు, పాస్టర్ గారు ఫోన్ చేస్తున్నాను కాదండి. నటన జీవితం మనం చేయకూడదు. నువ్వు చెయ్యాలి అంటే మనపూర్వకంగా సన్నిధిలో పరిచర్య చేయాలి. ఎవరో చేస్తున్నాడు, ఎవరో చేస్తున్నాడు అనే సన్నిధికి రావడం కాదండి. ఆయన పరిచర్య చేయడం కాదండి. వారు చేస్తే నేను చేయాలి, నేను చేయకపోతే వారు చేయాలని కాదండి. నటన జీవితం సన్నిధిలో ఉండకూడదండి. నటన జీవితం దేవుని దగ్గర ఉండకూడదండి. మనుషులుగా మనం చూడకపోవచ్చు, మనిషిగా నేను చూడకపోవచ్చేమోనండి, పరిశుద్ధాత్మ దేవుడు ప్రతిదీ నిన్ను చూస్తూ ఉన్నాడండి. ఏది చేసినా కానీ గ్రహింపబడాలి. వాక్యం చెప్పుచున్నారు కానీ ఆ వాక్యం ప్రకారం జీవించలేకపోతున్నారండి. ఆ వాక్యం ప్రకారంగా పరిచర్యలో ముందుకు కొనసాగకపోతున్నారండి. పరిచర్య విషయంలో తెలుసండి ఎంత గొప్ప ఆశీర్వాదం తెలుసా, నేను పొందుకున్నాను, నేను పొందుకున్నానండి. స్టిల్ ఈ వేళ కూడా మన యొక్క చర్చ్ వాష్రూమ్స్ నేను క్లీన్ చేస్తాను. ఎందుకంటే నాకు చేయడానికి అది నాకే ఆశీర్వాదం. దేవుడు నన్ను హెచ్చిస్తాడు. నేను పాస్టర్ని కదా, నేను సేవకుని కదా, నేనెందుకు కడగాలి, నేనెందుకు చేయాలని నాలో ఆ క్వశ్చన్ మార్క్ లేదండి. పొద్దుటి నుంచి కూడా పరిచర్య నాకు ఇష్టం ఫస్ట్ నుంచి చేసుకున్నానండి. ఈ రోజున ఒకరిని బట్టి ఒకరిని బతిమల్లాక చచ్చిపోతున్నాం పరిచర్య విషయంలో. పరిచర్య చేస్తే నువ్వు ఒక గ్రహింపు నువ్వు కనిపెట్టుకుంటే అది నీకే, అది నీ కుటుంబానికి ఆశీర్వాదం. పదిసార్లు సేవకుడు ఫోన్ చేశాడు, ఇరవై సార్లు సేవకుడు ఫోన్ చేశాడు, తప్పదు తినేస్తున్నాడని రాకూడదండి పరిచర్యకి కానీ సన్నిధికి కానీ. నీ కుటుంబం ఆస్వాదించబడాలంటే సన్నిధికి రావాలి. నీ కుటుంబము అంచెలంచెలుగా వర్ధిల్లింప చేయాలంటే సన్నిధికి రావాలి. ఇంకను మెండైన దీవెనలు దేవుడు నిన్ను కురిపించాలి అంటే, ఉన్నత స్థాయికి దేవుడు నిన్ను హెచ్చించాలంటే ప్రతి పరిచర్యలో నువ్వు ఎప్పుడైతే పాల్గొంటావో, ప్రతి ప్రార్థనలో నువ్వు ఎప్పుడైతే పాల్గొంటావో, నువ్వు ఎప్పుడైతే ఇవన్నీ గ్రహిస్తావో దేవుడు ఖచ్చితంగా మాట ఈరోజు నీతోటే మాట్లాడుతున్నాడండి. దేవునికి స్తోత్రం. ఎలాగైతే యాకోబు గారు వారందరి కళ్ళు కప్పి ఎలాగైతే నిజం ఒప్పుకున్నాడో, ఈరోజు కూడా మనందరం కూడా ఆయన సన్నిధిలోనండి మన తప్పులను ఒప్పుకునేవారు ఉండాలండి. మనందరం కూడానండి. దావీదు గారి జీవితం గురించి చెప్తానండి. దావీదు గారి జీవితంలో అందరూ, నేను వాక్యాన్ని ముగిచ్చేస్తాను. దావీదు గారి జీవితంలో ఇంట్లో వాళ్ళందరూ కూడా శత్రువులుగా మారారండి. అయితే ఆయనకి తెలియదు. అయితే వారి కుమారుడికి ఒకడికి ఒక సమస్య వచ్చి పడిన, కుమార్తెకు సమస్య వచ్చి పడినప్పుడు, అంటే ఎందుకు అతను అలా చేశాడని లాస్ట్లో చెప్తాను. అయితే ఏడు దినాలు ఒట్టి మంచి నీళ్ళు కూడా తాగకుండా చాలా ఏడు రోజులండి, పగలు రాత్రులు కూడా చాలా ఉపవాసం ఉన్నాడండి. ఉపవాసం ఉన్నాడు, చాలా కటిక ఉపవాసం ఉండి ఆయన పాదాల చెంత ఓ ప్రార్థన అండి, నా కుమార్తె విషయంలో ప్రభువా మీరు జరిగించండి నాయన అని చాలా ఉపవాసం ఉన్నాడండి. ఏడు రోజులు అయ్యింది, రిజల్ట్ దావీదుకి రాలేదండి. దావీదు గారి గురించి చాలా మందికి తెలుసు. మాట వచ్చింది కనుక ఒక మాట చెప్తాను. ఏడు రోజులు ఉన్నాడు, కానీ కనీసం ఇంత రిజల్ట్ కూడా ఆ వాళ్ళ కుమార్తె విషయంలో ఒక జబ్బు చేసింది. దేవుడు కార్యం చేయాలని ఎంతగానో ఏడు దినాలు ఉపవాసం ఉన్నాడండి. ఉన్నా కానీ ప్రయోజనం రాలేదు. ఆ యొక్క కుమార్తె చనిపోవడం జరిగింది. ఎందుకు చనిపోయిందో తెలుసండి మీరు? ఎందుకు ఆ యొక్క కుమార్తె జీవితంలో అయితే ఆ యొక్క దావీదు గారు గ్రహించలేకపోయారండి. ఆ యొక్క దావీదు గారు ఎందుకు ఇలా జరిగిందని గ్రహింపు మనస్తత్వానికి లేదండి. దేవునికి స్తోత్రం. ఉపవాసం ఉన్నా కానీ ఆయన యొక్క ఉపవాసము ఫలితం కాలేదండి. అయ్యో నేను దేవుని దేవుని వద్దనే మరి ఆయన యొక్క పాదాల చెంత నేను ఉపవాసం ఉన్నాను కదా, ఎందుకు నాకు యొక్క కూతురు జీవితంలో ఎందుకు ఈ కార్యం జరగలేదు అని కనీసం గ్రహింపలేని పరిస్థితి అండి. దేవునికి స్తోత్రం. ఏంటదంటే పొరుగువారి భార్యని సైనికుల్లో ఒకడు ఎవరంటే అండి ఊరియా భార్య. చాలా మంది తెలుసు కదండి. ఆ యొక్క సైనికుల్లో ఊరియా భార్యను బత్షెబను తీసుకొచ్చి ఏం చేశాడో తెలుసా అండి? పాపం చేశాడండి.
ఆయన గ్రహించలేకపోయాడండి. ఎందుకు నా జీవితంలో జరగలేదు కార్యమని గ్రహించలేని మనస్తత్వం. అయితే అనుకుంటూ ఉన్నాడు, నేను బాగానే ప్రార్థన చేసుకున్నాను కదా అనుకున్నాడు, కానీ గ్రహించలేక ఆ యొక్క గ్రహింపు మనస్తత్వం లేదండి. ఎందుకు జరగలేదంటేనండి, ఒక సైనికుల భార్యను ఎప్పుడైతే బత్షెబను తీసుకొచ్చి పాపము చేశాడో, వారికి సొంత భార్య ఉంది, అనేక మందిని పాపం చేస్తూ ఉన్నాడండి. సైనికుల్లో కూడా అటు విధంగానే ఉన్నాడు. అందుకని ఏమైందంటే ఆ యొక్క దావీదు గారు చేసిన తప్పుని ఏం చేయలేదండి, గ్రహింపలేదు. గ్రహింపలేదు కనుకే ఏం జరిగిందంటేనండి, వారి జీవితం వారం రోజులు కాదు, ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఒకవేళ నువ్వు చేసేది దేవుని చిత్త ప్రకారం కాకపోతే నువ్వెన్ని రోజులు ఉపవాసం ఉన్నా, నువ్వెన్ని నెలలు ఉపవాసం ఉన్నా వ్యర్థమేనండి. దావీదు గారి జీవితంలో అలాగే జరిగింది. కుమార్తె కొరకు అంగలార్చాడు, కుమార్తె కొరకు బాధపడ్డాడు, రోధించాడు, వేదన చెందాడు. కానీ ఆ యొక్క గ్రహ గ్రహింపు మనస్తత్వం లేక, తెలివి లేక ఏం జరిగిందంటేనండి, ఆ పాప చనిపోవడం జరిగింది. ఈరోజు మన జీవితంలో అనేకమైనవి వ్యాధుల ద్వారా, అనేకమైన బంధకాల ద్వారా, అనేకమైన బలహీనతల ద్వారా, అనేకమైన గొడవలు. ఒకసారి మన యొక్క హృదయాన్ని ఒకసారి మనం ఆలోచన చేసుకుందాం. ఒకప్పటి జీవితం ఎలా ఉంటుంది? దేవునిలో బహుబలంగా వాడినప్పుడు నీ పరిస్థితి ఏంటో నీకు తెలుసు. దేవునిలో బహుబలంగా నువ్వు ఉన్నప్పుడు నీ పరిస్థితి ఏంటో తెలుసు. ఇప్పుడున్న పరిస్థితి ఏదో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకుందాం. నా కుటుంబంలో ఎందుకు శోధన ఎదురవుతుంది, ఎందుకు నా కుటుంబంలో ఒక కార్యము జరగట్లేదు అంటే నువ్వు గ్రహింపు మనస్తత్వం లేదు అని మనము జ్ఞాపకం చేసుకోవాలండి. ఎలాగైతే నీ జీవితంలో ఏదైనా ఒక కార్యము జరగలేదు అంటే, ఎన్నో బంధకాల్లో బంధించబడ్డావు అంటే, ఎన్నో బలహీనతను బాధపడుతున్నావు అంటే, నీకు ఘన గ్రహింపు లేని మనస్తత్వం నీలో ఉందేమో, ప్రార్థన నీ కుటుంబం లేదేమో. ప్రతి విషయము కూడా ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడేమోనండి. ప్రతి విషయము కూడా చెప్పిన వాక్యం కానీ ప్రార్థన కానీ ఏదైనా సమస్తము కూడా మనం ఏం చేయాలంటే అండి, గ్రహించే వారిలో ఉండాలంట. నువ్వు ఎప్పుడైతే నువ్వు గ్రహిస్తావో, నువ్వు ఎప్పుడైతే ఆ వాక్యాన్ని ప్రకారం నువ్వు జీవిస్తావో, దేవుడు చక్కటి మెండైన ఆశీర్వాదాలు, దేవుడు మెండైన దీవెనలు నీకు కుమ్మరిస్తాడండి. ఒకసారి మన హృదయాన్ని మనము పరిశీలన చేసుకుందాం. గ్రహింపలేకపోతే రానున్న రోజులు ఏమవుతాయో తెలుసండి. వాక్యానుసార ప్రకారంగా నువ్వు బ్రతకకపోతే రానున్న రోజులు ఏమవుతాయో తెలుసండి. ఇప్పుడు జీవితం వెళ్ళిపోతుంది. ఒక రూపాయి రెండు రూపాయలు ఉంది, చక్కగా కాళ్ళు చేతులు ఉన్నాయి, నువ్వు కష్టపడుతున్నావు తెచ్చుకుంటాను అనుకుంటున్నావేమో, కానీ ఈ రోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రానున్న రోజుల్లో దుమ్ము నెత్తి మీద పోసుకొని అంగలార్చే రోజులు వస్తాయి. ప్రభువా, ఆనాడు నాయన ఎన్నో వాక్యాలు మేము విన్నాం, కానీ ఆనాడు ప్రభువా ఎన్నో నేను చూస్తున్నాను, కానీ గ్రహింపు మనస్తత్వం లేదు ప్రభా. ఆ రోజున నా కాళ్ళు బాగున్నాయి, ఆ రోజున నా చేతులు బాగున్నాయి, అయినా నేను అవన్నీ విడిచిపెట్టాను ప్రభా. నా ఇష్టానుసారంగా ప్రభా నేను అటు ఇటు తిరుగుతున్నాను ప్రభా, పాపమనే ఊపిలో ప్రభా నైనా చీకటిలో తిరుగుతున్నాను, కానీ నేను గ్రహింపు మనస్తత్వం లేదు ప్రభా అని దుమ్ము నెత్తి మీద పోసుకొని ఏడ్చే రోజులు వస్తాయంటండి. అలా కాకుండా ఆయన రాకడ మనందరం సిద్ధపాటు కలిగి ఉండాలంటండి. ఎందుకంటే ఒక సేవకుడు నుంచి మాట్లాడుతున్నాడంటే ప్రతి విషయంలో కూడానండి, అది వయసు రీత్యా మనం ఆలోచించకూడదు. బలిపీఠం ఎక్కి ఎవరైనా సరే ఒక సేవకుడు వాక్యం చెబుతున్నాడంటే అది వాక్యము దేవుని ప్రకారంగానే. ఒక సేవకుడు వచ్చి వాక్యం మనకు చెబుతున్నాడంటే ప్రార్థనా పూర్వకంగా మాత్రమే చెబుతూ ఉంటాడండి. ప్రతి విషయంలో కూడా బైబిల్లో ఉన్న రిఫరెన్స్ దేవుడు మాట్లాడుతున్నాడంటే అది ఒక మాటను మనం గైకొనే వారిలో ఉండాలండి, గ్రహించే వారిలో ఉండాలి. నువ్వు ఎప్పుడైతే ఆ యొక్క గ్రహింపు మనస్తత్వం నీలో వస్తుందో సమస్తము కూడా ప్రతి విషయంలో కూడా దేవుడు గొప్ప కార్యము మనకు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి మనందరం కూడా గమనించాలండి, దావీదు గారి జీవితంలో ఒక సేవకుడి దగ్గరికి వచ్చాడండి. వచ్చి అతని పేరు నేను మర్చిపోయానండి. అతనికి ఏ రీతిలో చెప్పాడో చెప్పనండి, ఎందుకంటే దావీదు గారు గ్రహించలేకపోతున్నాడు. అనేక మంది అండి, చాలా మందితో పాపం చేస్తా ఉన్నాడు అతను.